నమస్తే, నేను దివ్యభారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం ఖమ్మం లోక్సభ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. ఖమ్మం తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఖమ్మం ఒకటి. ఈ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇక్కడి నుంచి గత సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి Ponguleti Srinivasa Reddy గెలిచారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదహారు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలిసారి పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ నుంచి విఠలరావు గెలిచారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో అదే Vithalarao Communist Party of India నుంచి గెలుపొందడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి లక్ష్మీకాంతమ్మ మూడు సార్లు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై నుంచి అదే కాంగ్రెస్ పార్టీ నుంచి జలగం కొండలరావు రెండుసార్లు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జలగం వెంకట్రావు రెండుసార్లు కాంగ్రెస్ నుంచి గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాఘవయ్య నాయుడు కాంగ్రెస్ నుంచి గెలుపొందడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సిపిఐఎం నుంచి తమ్మినేని వీరభద్రం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాంగ్రెస్ నుంచి నాదెండ్ల భాస్కర్రావు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నుంచి రేణుకా చౌదరి రెండుసార్లు, రెండు వేల తొమ్మిదిలో tdp నుంచి Nama Nageswara Rao పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచారు. ఆ తర్వాత ఆయన trs పార్టీలో చేరారు. మొత్తంగా ఖమ్మం లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పదకొండు సార్లు, లెఫ్ట్ పార్టీ రెండు సార్లు, tdp ఒకసారి, వైసీపీ ఒకసారి గెలిచింది. ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో పద్నాలుగు లక్షల నలభై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది ఓటర్లున్నారు. ఇందులో పురుష ఓటర్లు ఏడు లక్షల పన్నెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది, మహిళా ఓటర్లు ఏడు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై మంది ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఏడు జనాభా ఉంది. ఈ నియోజకవర్గంలో గ్రామీణ జనాభా డెబ్బై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, పట్టణ జనాభా ఇరవై ఆరు పాయింట్ ఐదు ఒకటి శాతం ఉంది. ఇందులో ఎస్సీ సామాజిక వర్గం పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం, ఎస్టీ సామాజిక వర్గం పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఈ నియోజకవర్గంలో పదకొండు లక్షల ఎనభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే ఎనభై రెండు శాతం మంది ఓటు వేశారు. ఇందులో పురుష ఓటర్లు ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, మహిళా ఓటర్లు ఐదు లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది ఉన్నారు. ఇక వైసీపీ నుంచి గెలిచి trs చేరిన Ponguleti Srinivasa Reddy రెండు వేల పద్నాలుగులో tdp అభ్యర్థి Nama Nageswara Rao పైన పదకొండు వేల స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. పొంగులేటికి నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఏడు ఓట్లు వచ్చాయి. నామాకు నాలుగు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ లెఫ్ట్ పార్టీ ప్రభావం ఎక్కువ. కానీ నాటి ఎన్నికల్లో సిపిఐ నుంచి పోటీ చేసిన కంకనాల నారాయణకు ఒక లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై మూడు ఓట్లు వచ్చాయి. trs అభ్యర్థి బుడాన్ బేగ్ షేక్కు కేవలం ఎనభై తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఇరవై ఏడు మంది పోటీ చేశారు. Ponguleti Srinivasa Reddy గ్రాడ్యుయేట్ చేశారు. ఎంపీ ల్యాడ్స్ నుంచి నియోజకవర్గ అభివృద్ధి కోసం పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. Ponguleti Srinivasa Reddy పార్లమెంటులో మూడు వందల తొంభై మూడు ప్రశ్నలు అడిగారు. పార్లమెంటరీకి హాజరు శాతం అరవై ఐదుగా ఉంది. ఇప్పటి వరకు మొత్తంగా పార్లమెంటులో ముప్పై రెండు చర్చల్లో పాల్గొన్నారు. ప్రైవేటు మెంబర్ బిల్స్ కూడా ఏమీ ప్రవేశపెట్టలేదు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం పరిధిలోని పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బొగ్గు గనులుంటాయి. ఉమ్మడి జిల్లాలో ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్. పెప్పర్, కాజు, మామిడి, అరటి, కొబ్బరి తదితర పంటలు ఇక్కడ ఎక్కువగా పండుతాయి. ఇక్కడ ఎస్టీ సామాజిక వర్గం ఎక్కువ. ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ జిల్లా ఆర్థికంగా వెనుకబడి ఉంది. సో ఇవి ఖమ్మం జిల్లా లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching One India Telugu.